నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి తెలంగాణ రాజకీయాల్లో ఇంట్రడక్షన్ అవసరం లేనటువంటి వ్యక్తి. కాకలు తీరినటువంటి KCR ను కూడా మట్టి కరిపించి తెలంగాణ పాలనా పగ్గాలను అందుకున్నటువంటి ఘన విజయం చెందినటువంటి నేత రేవంత్ రెడ్డి. ఇప్పుడు తన ఫోకస్ బీజేపీ పైన పెట్టినట్టుగా తెలుస్తోంది. నేషనల్ వైడ్గా కూడా ఇప్పటికే తన ఇంపాక్ట్ చూపిస్తున్నారు రేవంత్ రెడ్డి. రిజర్వేషన్ అంశంతో ఏకంగా ప్రధాని మోడీనే దిగొచ్చేలాగా చేస్తున్నారు రేవంత్ రెడ్డి. నిజానికి విపక్షంలో ఉన్నప్పుడే అప్పుడు అధికార పార్టీగా బీఆర్ఎస్ను నేతలకు కొంత దించారని చెప్పాలి. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అందులోనూ పీసీసీ చీఫ్గా కూడా ఆయనే కొనసాగుతున్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో జరగబోయే లోక్సభ ఎన్నికలు అంటే మామూలుగా ఉండదు కదా. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రస్తుతం అదే జరుగుతోంది. పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చనీయాంశంగా ఇవాళ రేవంత్ రెడ్డి పనితీరు ఉంటుంది. పక్కా వ్యూహాలతో ఆయన ఎన్నికల్లో ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. బీజేపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అవుతున్నారు రేవంత్ రెడ్డి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గాడిద గుడ్డు కాన్సెప్ట్. ఈ మధ్య కాలంలోనే ప్రధానంగా ఆయన కాస్త ఫన్నీగా ఉన్నప్పటికి కూడా తాను ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రజల్లోకి ఈజీగా తీసుకెళ్లే వ్యూహంగా ఖచ్చితంగా గాడిద గుడ్డు కాన్సెప్ట్ కనిపిస్తుంది. గాడిద గుడ్డు పెడుతుందా పెట్టదు కదా. సో ఇప్పుడు ఇదెంత నిజమో అది కూడా బీజేపీ తెలంగాణకి అభివృద్ధి చేసింది కూడా అంతే నిజమని చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రధానంగా ఇవాళ ప్రచారాస్త్రంగా ఉపయోగిస్తున్నారు. ఇక మరికొన్ని విషయాల్లో సూటిగా నేరుగా కుండ బద్దలు కొట్టి వాళ్ళ బీజేపీని ఇరకాటంలో పెడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ రిజర్వేషన్ అంశం అని చెప్పాలి. నిజానికి Congress పార్టీ కేంద్రం కొంత పెద్ద పెద్దల నేతల కంటే కూడా రిజర్వేషన్ విషయంలో బీజేపీని నిలదీసింది మాత్రం ఖచ్చితంగా ఒక రేవంత్ రెడ్డి అనే చెప్పాలి. దేశవ్యాప్తంగా కూడా ఆయన ఇస్తున్నటువంటి స్పీచ్ల్లో బీజేపీ గెలిస్తే ఖచ్చితంగా రిజర్వేషన్లు రద్దు అవుతాయనే అంశంపైనే ఇవాళ తప్పక ప్రతి స్పీచ్లో కూడా కనిపిస్తుంది. ఆయన చేసే విమర్శలు, ఆరోపణలు, రాష్ట్ర నేతలు ఇచ్చే సమాధానాలు ఏమాత్రం సరిపోవడం లేదు. ఎందుకంటే ఆయన పక్కా ఆధారాలతో సహా ఇవాళ రిజర్వేషన్లు ఎట్లా రద్దు చేస్తారనే అంశాల మీద పక్కాగా బీజేపీని ఇరకాటంలో పెడుతున్నారు రేవంత్ రెడ్డి. గతంలో బీజేపీ ఏం చేసిందో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా డాక్యుమెంట్స్తో సహా ఇవాళ చూపిస్తూ మాట్లాడుతున్నారు. దీంతో ఇవాళ అన్ని కోట్ చేసేసరికి బీజేపీ నేతల గొంతుల్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా కూడా తయారైంది బీజేపీ పరిస్థితి. సో రేవంత్ చేస్తున్నటువంటి విమర్శలకు ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఏకంగా సమాధానాలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. మరీ ముఖ్యంగా ఆయన ప్రధాని నరేంద్ర మోదీ తెలుగు ఛానల్స్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చి అందులో కూడా దాన్ని ఖండించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అట్ the same time ఏకంగా రేవంత్ను కూడా టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు మోడీ. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బీజేపీ పెద్ద దృష్టి రేవంత్ని కంట్రోల్ చేయడం పైన పెట్టినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు రేవంత్ పేరు కొంత ఎత్తకుండానే ఆయన పైన విమర్శలు చేస్తున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. కానీ రేవంత్ టార్గెట్ మాత్రం ప్రస్తుతం చాలా క్లియర్గా ఉంది, క్రిస్టల్ క్లియర్గా ఆయన దూకుడు మీద ఉన్నారు. అది తెలంగాణలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలవడమే రేవంత్ టార్గెట్. ఈ టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి, పార్టీని ఎలా కొంత బలపరచాలి, ప్రత్యర్థిని ఎలా దెబ్బతీయాలి, ప్రజల్లో నమ్మకం ఎలా పెంచుకోవాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా చేస్తోంది ఖచ్చితంగా Congress పార్టీ. వచ్చిన మూడు నెలల్లో చేసింది చెప్తున్నారు, రాబోయే రోజుల్లో చేసేది ఏంటో కూడా చెప్తున్నారు. ఇక దీంతో పాటుగా ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీ పైన ఇవాళ నిప్పులు జరుగుతూ ప్రధానంగా విమర్శలు చేస్తున్నారు. సో ఇక ఎన్నికల ప్రచారంలో వాస్తవానికి కూడా రేవంత్ రెడ్డి వన్ మ్యాన్ ఆర్మీగా ఇవాళ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అటు ఇతర రాష్ట్రాల్లో Congress తరఫున ప్రచారం కూడా రేవంత్ రెడ్డి తన భుజస్కంధాల మీద వేసుకొని నిర్వహిస్తున్నారు. గాంధీ కుటుంబ పెద్దల తరఫున కూడా ఇవాళ ఆయనే స్వయంగా రాహుల్ గాంధీకి అండగా ఇవాళ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రోజు మళ్ళీ రాష్ట్రంలో రోడ్ షోలు, ర్యాలీలు, కార్నర్ మీటింగులు, బహిరంగ సభలు, ఓవైపు నామినేషన్లు, ఇతర రాష్ట్రాల్లో రాహుల్ గాంధీ నామినేషన్లో పాల్గొంటూ కూడా ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి రాష్ట్రాన్ని ఒక సుడిగాలి పర్యటనలాగా చుట్టేస్తూ ప్రచారాన్ని జోరుగా నిర్వహిస్తూ పెద్ద ఎత్తున ఒక సుడిగాలి సీఎం లాగా ఖచ్చితంగా సమీక్షలు ఓవైపు సమావేశాలు నిర్వహిస్తున్నారు. అకాల వర్షాలు ఓవైపు రేవంత్ రెడ్డిని కొంత ఆ సమీక్షలు, పవర్ కట్స్, అదే సమయంలో పార్టీ అధ్యక్షుడిగా చేరికలు, పార్టీ బలోపేతం, ప్రచారం పైన ఫోకస్, ఇట్లా మల్టీ టాస్కింగ్లో రేవంత్ చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాడు. మొత్తంగా ఆల్రౌండర్గా అన్నీ తానే ముందుకు ఇవాళ దూసుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి Congress పార్టీని కూడా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా ముందుకు గట్టెక్కిస్తారు. అయితే Congress పార్టీ పని అయిపోయింది అని అన్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే Congress పార్టీ తెలంగాణలో అదే రేంజ్కు తీసుకొచ్చే స్థాయిలో ఇవాళ రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున Congress పార్టీని ఒక ఎలివేషన్లకు తీసుకొచ్చారు. అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు KCR ఎత్తులకు పై ఎత్తులు వేసినటువంటి రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల టైంలో అది మరింత ఉత్సాహంతో ఇవాళ దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాస్తవానికి కూడా అతడే ఒక సైన్యం లాగా ఇవాళ రేవంత్ రెడ్డి ఒక వన్ మ్యాన్ ఆర్మీ లాగా దూసుకెళ్తారు. అంటే ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి సెంట్రిక్ గానే మొత్తం అంతా జరుగుతోంది. దేశవ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి వైపు అందరి దృష్టి ఉంది. ఒకవైపు పాలిటిక్స్లో కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల్లో చర్చనీయాంశంగా రేవంత్ రెడ్డి మారుతున్నాడు. మరోవైపు స్థా చాలా మంది తెలంగాణలో ఇప్పటికి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు చాలా మంది ఉన్నారు. కానీ ఆ మంత్రులు ఎవరు కూడా కేవలం ఇన్ఛార్జ్గా ఆ ఒక్క కొన్ని పార్లమెంట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత రేవంత్ రెడ్డి ప్రధానంగా ముందుకెళ్తూ ఇవాళ ప్రచారంలో దూకుడు ప్రదర్శిస్తున్నాడు, బీజేపీ ఇరుకున పెడుతున్నాడు. వాస్తవానికి కూడా వన్ మ్యాన్ ఆర్మీ లాగా Congress పార్టీకి ఇవాళ ఏకైక వ్యక్తిగా రేవంత్ రెడ్డి ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు ప్రచారమైనా, టార్గెట్ రీచ్ అవడంలో అయినా మొత్తం అన్ని బాధ్యతలను కూడా మీదేసుకొని రేవంత్ రెడ్డి ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల పోరులో అన్నీ తానే నిజంగానే ఒక ఆర్మీ లాగా, ఒకడే ఆర్మీ లాగా, వన్ మ్యాన్ ఆర్మీ లాగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి ఒంటరి పోరాటంపై మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.